APR Group, 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
Kalyan తర్వాత మళ్ళీ ఎవరు favour?
Demon Pavan.
Demon Pavan.
Yeah!
Top 5 లో నీ అనాలిసిస్ ప్రకారం ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
Winner Thanuja, రన్నర్ నాకు తెలిసి emmanuel, థర్డ్ పొజిషన్ లో పెడితే కళ్యాణ్ పెడతారు. ఒక ఇద్దరు కామనర్స్ ఉండాలి కాబట్టి demon pavan కూడా ఫోర్త్ పొజిషన్ లో పెడతారేమో. ఆర్ ఎల్స్ bharani గారు ఫేవరెట్ కాబట్టి bharani గారిని ఫోర్త్ పెట్టి demon pavan ఫిఫ్త్ పొజిషన్ లో పెడతారు. వీళ్ళు 5 ఉంటారు అనుకుంటున్నాను.
వీళ్ళు 5 ఉంటారు.
ఆర్డర్ కూడా ఇదే ఉండొచ్చు.
ఆర్డర్ కూడా ఇదే ఉండొచ్చు. ఓకే, నెక్స్ట్ ఈ కమింగ్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందంటావు?
ఇప్పుడు ఎవరు నామినేషన్ లో ఉన్నారో తెలియదు కదా. నార్మల్ గా అయితే గౌరవ్ అవ్వాలి. నిఖిల్ అసలు వైల్డ్ కార్డ్స్ అయితే ఏం చేయట్లే, వాళ్ళకనే కనిపించట్లే. అమ్మాయిలు ఓకే, ఇప్పుడు మాధురి గారు కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా వైల్డ్ కార్డ్స్ లో ఎవరున్నారు లోపల? ఎవరు లేరు అమ్మాయిలు. అబ్బాయిలు ముగ్గురు ఉన్నారు, ముగ్గురు కూడా టప టప టపమని వచ్చేస్తారు.
టపా టపా టపమని వచ్చేస్తారు.
వాళ్ళు నామినేషన్ లోకి వచ్చారంటే నెక్స్ట్ వైల్డ్ కార్డ్స్ ముగ్గురు టప టపమని వచ్చేస్తారు. ఓజీ వాళ్ళు కంటిన్యూ అవుతారు అంతే.
అంతే. ఓ సూపర్. సో మొత్తానికైతే టాప్ 5 లిస్ట్ కూడా చెప్పేసావు.
ఎస్.
ఓకే రా, బిఫోర్ నీ సాఫ్ట్వేర్ జర్నీ ఎలా ఉంది? ఇప్పుడు నెక్స్ట్ సాఫ్ట్వేర్ కంటిన్యూ చేస్తావా, ఇండస్ట్రీలో ఉంటావా?
లేదు, కంటిన్యూ చేస్తా. బట్ ఈ లోపు ఏమైనా మంచి మంచి రోల్స్ వచ్చినా లేదా చిన్న చిన్నవి ఏమైనా వచ్చినా సరే I will take it. But మరీ ఇదే ప్రొఫెషన్ అని చెప్పి I don't know, అంటే ఈ ప్రొఫెషన్ అనేది ఎక్కువ నమ్మకం ఉండదు కదా ఏ టైంలో ఉంటుందా లేదో. So that's why. But yeah present అయితే ఇంకా ఏం లేదు, చూద్దాం లైఫ్ ఎట్లా తీసుకెళ్తే అట్లా తీసుకెళ్తా. అనుకోలేదు కదా బిగ్ బాస్ లోకి ఇలా వస్తాను అని చెప్పి, సొంత దేవుడి దయ.
అరే హస్బెండ్ కోసం ఏంటి మేనిఫెస్ట్ చేసావు, ఫ్యూచర్ పార్ట్నర్ కోసం?
ఏం చేయలే, మంచోడైతే చాలు. మన నోరు అసలుకే పెద్దది కదా, అది అర్థం చేసుకునేవాడు వస్తే చాలరా బాబు అనుకుంటాను అంతే.
అంతే, ఇంకేం లేదు. కాదు, ఈ ఇయర్ అయిపోగానే నెక్స్ట్ ఇయర్ చేసుకుంటానని ఇంట్లో మాట ఇచ్చావని తెలిసింది.
ఎప్పటి నుంచో తినేస్తున్నారు చేసుకోమని. నేను next year next year next year అన్నా, ఇప్పుడు కొంచెం గ్యాప్ ఇద్దాం, ఇప్పుడే కదా మళ్ళీ ఇట్లా వచ్చింది ఇది.
పాపం ఇప్పుడు మమ్మీ డాడీకి గుండె అమ్మో నాకు
లేలే చెప్పా, అంటే ఇప్పుడే ఇది బయటకు వచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకున్న ఈ ఫేమ్ ఎంత ఉంటది, ఎంత ఫేమ్ వచ్చినా మహా అయితే ఒక 3-4 మంత్స్ ఉంటది. ఈ 3-4 మంత్స్ లో ఇప్పుడే ఏదైనా నేను చేయాలి అనుకుంటే ఇప్పుడే చేయగలను కాబట్టి ఒక 3-4 మంత్స్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత చేసేసుకుంటా. కానీ
చేసుకుంటావు. ఒరే భయం వేస్తుందిరా. అంటే ఒక్క 1 year 2 year gap ఇస్తావేమో కానీ, అంటే మా పొజిషన్ పరిస్థితి ఏంటా, యాంకరింగ్ పరిస్థితి అని భయం వేస్తుంది.
అవ్వా లేదు, చూద్దాం, ఏం కాదు.
ఇక చూసావా, ఏం పర్లేదు చూద్దాం అంటుంది అంటే ఏదో పెద్ద స్కెచ్ లోనే ఉంది.
ఓకే, యాంకరింగ్ ఎవరైతే నన్ను కావాలనుకుంటున్నారో ఛానల్స్ అందరూ ప్లీజ్ కాంటాక్ట్ మీ, చేసేద్దాం, షోని హిట్ చేద్దాం. అదే.
ఒకవేళ మా ఛానల్లోనే అడిగితే మళ్ళీ నాకేమైనా ప్లేస్ ఉంటదంటావా?
అయ్యా అయ్యో మీరు అక్కడ, నేను ఇంకా ఇక్కడ ఇలా.
అమ్మో భయం వేస్తుందిరా శ్రీజ.
కానీ గురువుని మించిన శిష్యురాలు అవుతే మంచిదే కదా,
అంతే అంటావు, కానీ గురువు పొజిషన్ ఇచ్చేసావు.
అంతే. గురువే ఆబ్వియస్లీ. మీరందరూ, నేను ఎప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఒక పొజిషన్ లో పెడతా. ఎప్పుడు వాళ్ళలాగా అవ్వాలి అని అనుకుంటాను కానీ వాళ్ళు తొక్కాలి అని అనుకోను.
అంతే అంటావు. ఏదైనా సరే గురువుకు మించిన శిష్యురాలుగా యాంకరింగ్ లో కూడా మంచి నాటికి పోవాలని కోరిక.
గట్టిగా నాటికి పోవాలని చెప్పి.
సో మేనిఫెస్ట్ చేస్తున్నాం మేము కూడా.
చేద్దాం.
Super, all the very best.
Thank you.
ఏంటి ప్రమోషన్లు కూడా స్టార్ట్ చేసావని విన్నాను, యాడ్స్ చేస్తున్నావంట, కమర్షియల్ షూట్స్ అప్పుడే స్టార్ట్ అయ్యాయంట, జ్యువెలరీస్, రెస్టారెంట్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్, ఏంట్రా ఇది?
అవుతాయి. <chuckles> ఏం లే.
ఏం లేదు కానీ ఏవో చిన్న చిన్నవి స్టార్ట్ చేసావు షూట్స్ అని తెలిసింది.
స్టార్ట్ చేస్తున్నాను.
సో అయితే ఓపెన్ ఆఫర్ అందరికి.
అందరికీ ఓపెన్ ఆఫర్. నేను ప్రెసెంట్ ఖాళీగా ఉన్నాను, ఒక జాబ్ లేదు, ఏం లేదు. మీరు ఇచ్చే ప్రమోషన్లు, కొలాబరేషన్స్ అన్ని కూడా కలిపి చేద్దాం, వైరల్ చేద్దాం.
మొత్తానికైతే ఫైనల్ గా కమర్షియల్స్ లో, యాడ్స్ లో అన్నిటిలో స్టార్ట్అప్ చేసేస్తున్నాం.
Yes, thank you.
సరే, all the very best. మాది కూడా ఏమైనా ప్రమోట్ చేస్తావారా?
కమర్షియల్స్ ఏదైనా సరే చేయమంటే I'm always ready. అందరూ కూడా
అంటే మాకేమైనా ఫ్రీగా?
ఫ్రీగా అంటే జాబ్లెస్ అక్క, జాబ్లెస్.
అమ్మో చూసారు కదా అక్క, నో అక్క. మరి నీ నెక్స్ట్ గోల్స్ ఏంట్రా శ్రీజ?
ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, మేనిఫెస్టింగ్ ఒక మంచి ఇల్లు. సో ఆ ఇల్లు కోసం కష్టపడదాం అని చెప్పి అంతే ప్రెసెంట్ గోల్.
ఫిక్స్ అయిపోయావు. అండ్ నేను చాలా విన్నాను, ఫ్యామిలీ కూడా చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ నీ త్రూ జరుగుతూ ఉంటాయి ఇంట్లో అని కూడా విన్నాను.
కొంచెం అంతే.
చాలా మందికి ఆ విషయం తెలీదు, మేము తెలుసుకున్న కొంతలో తెలుసు, నీ నోటితో మాకు వినాలని ఉంది.
లేదు అంటే రెస్పాన్సిబిలిటీస్ అంటే డాడీ చూసుకుంటారు, కానీ మొత్తం ఇంట్లో ఎప్పుడైనా సరే శాలరీ పడిందంటే అన్న డాడీ అందరూ నాకే ఇచ్చేస్తారనమాట. సో మనీ అంతా ఇంట్లో మనీ హ్యాండ్లింగ్ అంతా నాదే ఉంటది. సో దాన్ని బట్టి నేనే కొంచెం అందరికి ఎంత అయింది ఎంత అయింది, లెక్కల బుక్కులు ఉంటాయి కదా అప్పట్లో రాసేవాళ్ళం, అట్లా నా దగ్గర కూడా లెక్కల బుక్కులు ఉంటాయి అనమాట. సో ఈ మంత్ ఎంత అయింది, ఎవరెవరు అమౌంట్ ఎంత అయింది, ఎంత ఉంది, మొత్తం అంతా మేనేజ్ చేస్తాను అనమాట.
ఓ శ్రీజ అంటే లెక్కలు, అయితే ఇప్పుడు లెక్కలు శ్రీజ అని పెట్టాలి.
<chuckles> లేదు లేదు కానీ బట్ యా నేనైతే అప్పట్లో మేనేజ్ చేస్తాను, అలవాటే.
ఒరే, if in case Bigg Boss house లో కెప్టెన్ అయితే నువ్వు ఎలా హ్యాండిల్ చేసేదాన్ని?
లేదు నేను మంచిగానే యాక్చువల్లీ చెప్పాలంటే నాకు డైరెక్ట్ గా ఒకరితో శత్రుత్వం అనేది లేదు. నేను నార్మల్ గా కూడా అందరినీ ఈక్వల్ గా చూస్తా. అది నాకు ఎంత క్లోజ్ బాండ్ ఉన్నా ఎంత ఇష్టం లేకపోయినా.
ట్రూ,
కెప్టెన్ అంటే ఇంకా బాగా చేసేదాన్ని చెప్పాలంటే. ఓనర్స్ టెనెంట్స్ గా ఉన్నప్పుడే నేను టెనెంట్స్ కి ఫేవర్ గా హెల్ప్ చేసి కెప్టెన్ చేసి sanjana గారిని చేసినప్పుడు నేను కెప్టెన్ గా చేసుంటే ఇంకా బాగా చూసుకునేదాన్ని హౌస్ ని. ఎవ్రీ వన్ is equal అన్నట్టు బాగుండేది ఆ వీక్ అంతా ఎంటర్టైనింగ్ గా ఉండేది అని ఫీల్ అయ్యేదాన్ని.
అంతే. సో బిగ్ బాస్ హౌస్ లో బాగా ఎంటర్టైనర్ ఎవరు?
emmanuel.
emmanuel. So అంత స్పాంటేనిటీగా అంత మీరిద్దరూ ఒక ఇది చేశారు.
యా emmanuel లేకపోతే
తర్వాత sanjana గారు నీ కోసం బెస్ట్ యాక్టర్ యాక్ట్రెస్
వాడి బతుకు జట్కా బండి చేశారు. అంటే కొంచెం ఎవరైనా పని చేసే వాళ్ళు ఉండంటే నేను కూడా ట్రై చేస్తాను అనమాట.
నీకు.
బట్ emmanuel బెస్ట్ ఎంటర్టైనర్, తను ఉంటేనే హౌస్ లో కొంచెం నవ్వుల పండగ అయితే ఉంటూ ఉంటది.
ఎస్.
అరే అంత డిప్రెస్డ్ అయ్యావు కదా, ఫ్యామిలీ మెంబర్స్ కానీ పెద్ద ఫ్యామిలీ అమ్మ తరపున కానీ నాన్న తరపున కానీ పెద్ద జాయింట్ ఫ్యామిలీ, నీ రిలేటివ్స్ కానీ మీ పెద్దమ్మలు, మీ పిన్నిలు, అక్కలు, బాబాయిలు అందరినీ అలా చూడగానే ఒక I fest అయింది ఆ టైంలో.
హ్మ్. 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 ఆ!
అంటే నీ గురించి వాళ్ళు చేసే సపోర్టింగ్ కానీ అండ్ ఎవ్రీథింగ్, మా అమ్మాయి అని కానీ, అండ్ చాలా ప్రౌడ్ మూమెంట్ కదా.
హ్మ్. అవును. హ్మ్.
సో నీ ఎలిమినేషన్ నువ్వు ఎంత హార్ట్కి తీసుకున్నా అంతకు మించి హార్ట్కి వాళ్ళు తీసుకున్నారు.
చాలా. చెప్పాలంటే మా ఇంట్లో వాళ్ళెవ్వరు కూడా 'బిగ్ బాస్' చూడరు. ఎవరో మా అత్తలిద్దరు చూస్తారు తప్ప ఎవ్వరు చూడరు. నా కజిన్స్‌తో సహా నేనే చూసేదాన్ని ప్రతి ఇయర్. అలాంటిది 'బిగ్ బాస్'కి నేనెళ్ళాక వాళ్ళు నన్ను టీవీలో చూస్తున్నారు. మన అమ్మాయి అక్కడ టీవీలో చూస్తుందంటేనే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ట్రూ.
అలాంటిది వాళ్ళకి ఇన్ని వీక్స్ ఉన్నా, అన్ని వీక్స్ ఉన్నా అనేది లేదనమాట. అక్కడి వరకు వెళ్ళడమే గొప్పగా ఉంది. కానీ ఈ విధంగా బయటకొచ్చేసినప్పుడు నాకు వాళ్ళని చూసి ఎక్కువ బాధ అనిపించింది. వాళ్ళు బయట నుంచి ఇంత సపోర్ట్ చేశారు. వాళ్ళకి మీడియా గురించి గాని, ఇట్లా ఆర్టిస్ట్ లైఫ్ ఇట్లా ఏం తెలీదనమాట. అంత సపోర్ట్ చేసి నన్ను ఎక్కడో పెట్టుకున్నారు. పాపం ఓట్లేసి వాళ్ళని వీళ్ళని అడిగి ఓట్లేపిచ్చారు. అంత సపోర్ట్ వచ్చాక కూడా ఆడియన్స్ ద్వారా బయటికి రాలేదు అని చెప్పి చాలా వాళ్ళే ఏడ్చారు పాపం. వాళ్ళని చూస్తే ఇంకా బాధ అనిపించింది. But yeah!
అయ్యో. <chuckles> So ఫైనల్ గా ఒక కొలిక్కి వచ్చింది.
హ్మ్.
సో యాక్టింగ్ ఆపర్చునిటీస్ ఉన్నా కూడా చేయడానికి రెడీగా ఉన్నావు, ఫిలిమ్స్ అయినా రెడీగా ఉన్నావు, సీరియల్స్ కూడా.
యాహ్! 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 ఆ! చేద్దాం. అంటే మంచి రోల్స్. ఏ చిన్నవి అంటే ఏదో ఇప్పుడు ఉన్నాను కాబట్టి ఫేమ్ వచ్చింది కాబట్టి ఏదో పెట్టాలి అన్నట్టు కాకుండా కొంచెం మంచి రోల్స్ వస్తే నేను చూస్తాను అంతే.
అంటే ఎలాంటి క్యారెక్టర్స్ నీకు ఇష్టం రా శ్రీజ?
నాకెప్పుడూ కూడా కొంచెం అమ్మాయిలు డామినెంట్‌గా ఉండే క్యారెక్టర్స్ ఎక్కువ ఇష్టం.
అమ్మయ్య, ఏ డెవిల్ అంటావేమో కొంచెం అలా అక్కడ దూరంలో ఉందా
లేదు. అమ్మాయి స్ట్రాంగ్‌గా ఉండే అమ్మాయి, పవర్‌ఫుల్ క్యారెక్టర్. గర్ల్స్ స్ట్రాంగ్ ఉండే కానీ యెస్.
అంటే ఒక పోలీస్ ఆఫీసర్
యెస్. ఏదైనా సరే. Women strong character.
ఉన్నది ఏదైనా ఇచ్చి పడేస్తానంటావు.
హ్మ్. యెస్.
ఇది ఏదైనా ఒక యాక్టింగ్, ఏదైనా ఒక మంచి డైలాగ్ తో చేసి చూపించు.
యాహ్!
నువ్వు డాన్స్ చేస్తావు, నీ రీల్స్ చూసాం మేము.
ఇప్పుడు ఆ! వద్దొద్దు. యాక్టింగ్ టైం వచ్చినప్పుడు చూపిద్దాం. అన్ని ఇప్పుడు చూపించడానికి లేదు.
అంతే.
ఆ!
కానీ శ్రీజ, నీ ఫేవరెట్ హీరో ఎవర్రా?
నేను ఆల్రెడీ చెప్పాను నాకు పవర్ స్టార్. అసలు మా ఇంట్లో అందరూ కూడా మెగా ఫ్యామిలీకి పెద్ద ఫ్యాన్స్.
పవన్.
మా ఇంట్లో అందరూ పవర్ స్టార్ అంటే పిచ్చి ఒక్కొక్కరికి మా ఇంట్లో. సో అక్కడి నుంచి వచ్చిందో మరి ఏంటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి నాకు కూడా ఇంకా మెగాస్టార్ ఫ్యామిలీలో ఎవరున్నా సరే కూడా ఇష్టం అనమాట. చాలా పిచ్చి. ఇంకా pawan kalyan గారు అంటే ఇంకా పిచ్చి మాకు.
ఒరే, ఇన్ కేస్ ఈ బిగ్ బాస్ ఫినాలే అయిపోయిన తర్వాత ఒక ఫ్యూ మంత్స్ లో లేకపోతే ఒక ఫ్యూ డేస్ లో pawan kalyan గారిని కలిసే ఒక ఆపర్చునిటీ వస్తే
హ్మ్. హ్మ్. మేనిఫెస్టింగ్, మేనిఫెస్టింగ్ వచ్చుంటే బాగుంటది చాలా.
అంతే.
నిజంగా. చాలా కావాలి.
అసలు ఫస్ట్ pawan kalyan గారిని ఇలా ఇలా ఎదురుగా pawan kalyan గారు ఇలా వస్తున్నారు, నువ్వు ఇలా చూస్తున్నావు, అప్పుడు ఏం మాట్లాడతావు?
హ్మ్. హ్మ్. ఏం మాట్లాడను సార్, మీరంటే నాకు చాలా ఇష్టం. నాకు యాజ్ ఎ హీరోగా కాకుండా జనరల్‌గా యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్‌గా అతను చాలా ఇష్టం అనమాట నాకు. చిన్నప్పటి నుంచి మనకేంటంటే అతన్ని హీరోలా చూస్తాము. బట్ పెద్దయ్యాక ఆయన నిజం లైఫ్‌లో కూడా హీరో అని తెలుసుకున్నప్పుడు అప్పుడు ఇంకా అభిమానం పెరిగిపోద్దనమాట. సో యాజ్ ఎ పొలిటీషియన్‌గా గాని, యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్‌గా గాని అతను చాలా నాకు ఇష్టం అనమాట.
Your all time favourite.
Yes. Yes.